వదులు, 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 వదులు అంటున్నా, వదులు అంటున్నా, వదులు. ఏం చేయాలి? ఏం చేయాలి? ఏం చేయాలి? నా ప్రాపర్టీ నాకు కావాలి. నేను ఎక్కడ ఉండాలి? స్వధార్ హోమ్ లో బాత్రూమ్ ఎందుకు అడగాలి నేను? స్వధార్ హోమ్ లో బాత్రూమ్ ఎందుకు అడగాలి? స్వధార్ హోమ్ లో బాత్రూమ్ ఎందుకు అడగాలి నేను? ఉమెన్ కమిషనర్ వరకు వెళ్ళినా నేను. వాడు నా జీవితంతో ఆడుతాడు. ఖచ్చితంగా నా లైఫ్ నాకు రావాలి, నా ఆస్తి రావాలి, నా పిల్లలు రావాలి. వాడు సెకండ్ మ్యారేజ్ చేసుకున్నాడు, నన్ను టార్చర్ చేస్తాడు. నాకు ఎక్కడ షెల్టర్ లేదు, ఏడ షెల్టర్ నేను అన్ని చూపెట్టి రైట్ వచ్చి పెడుతున్నా. కంపల్సరీ పోవాలి. వాడు నా ప్రాపర్టీస్, నా గోల్డ్ అక్కడ పెట్టుకొని నా మీద తప్పుడు కేసులు పెడుతున్నాడు. అందరినీ రైట్ ఫక్ అంట, నేను శ్రీకాంత్ గారిని ఫక్ అంట, భావన లంచే ఫక్ అంట. దానికి మొగుడున్నాడు, ఇద్దరు కొడుకులున్నారు. అది వదిలిపెట్టి నా లైఫ్ తోటి గేమ్ ఆడుతున్నది. అది ఖచ్చితంగా వాళ్ళిద్దరిని ఉరి శిక్ష తీయాలి, ఖచ్చితంగా ఉరి శిక్ష తీయాలి. వాళ్ళు నాకు నా పిల్లలకి న్యాయం జరగాలి, నా పిల్లలు నా దగ్గర ఉండాలి. నేను ఫ్యామిలీ కోర్టుకి వెళ్తున్నా, అన్ని నా మీద తప్పుడు కేసులు పెడుతున్నాడు వాడు. వాడు ఉరి శిక్ష పడాలి, వాడికి ఖచ్చితంగా ఉరి శిక్ష పడాలి. వాడు నాకు వద్దు, నా బంగారం నా పిల్లలు నా చేతికి రావాలి ఖచ్చితంగా. ఉత్తర తాడు లేకుండా చేసిన వాడు. కట్టుకున్న భార్య నేను సవుతుందని సవితి పోరు పెట్టిస్తాను అందరూ. నాకు ఎక్కడ షెల్టర్ లేదు, రోడ్డు మీద బ్రతికైంది. ఏం చేసుకుంటారో చేసుకోండి. కొంచెం తీసుకుపోయి పొక్కలు దాచి పెడతాడు వాడు. నా జీవితంతో ఆడతాడు. ఏం చేసుకుంటే చేసుకోండి. ఏమట్లేదు, స్టేషన్ లో జరగట్లేదు, పెద్ద మనుషుల సమక్షంలో కూడా జరగట్లేదు.